పట్టించుకోవాలి. ఆ ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలి అనుకుంటే ఫ్రెండ్లీగానే ఉంటుంది వ్యవహారం, ఫ్రెండ్లీగానే ఉంటుంది. తండ్రి కూతురు ఇద్దరు కూతురు పేకాడుతున్నారంట. ఏమంటే నేను ఫ్రెండ్లీ అండి. తండ్రి కూతురు ఇద్దరు కూతురు పేకాడుతుంటే ఆ కూతురు తండ్రిని చంపక మళ్ళీ పేడనేసి, డాడీ ఏ ఆకేయాలు కూడా నీకు తెలీదా అనిందంట. నిజమే, ఏ ఆకేయాలో తెలియక నీతో కూర్చొని ఆడుతున్నాడు ఆయన. ఆ ఫ్రెండ్లీ మూమెంట్ ఉండాలండి, ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలండి, ఫ్రెండ్లీగా ఉండాలండి. ఫ్రెండ్లీగా ఉండమంటే నీ కర్తవ్యాన్ని విస్మరించమనా? ఇవన్నీ నేర్చుకోవాలి మనం, జాగ్రత్త పడాలి. ఒకరితో మనకు అవసరం లేదు. కోటి మందిలో నేను చాలాసార్లు చెప్తుంటాగా, కోటి మందిలో మనం ఉన్నా కూడా మనము మన ప్రభు, మనము మన, చెప్పండి అందరు చెప్పండి, నేను సణుగుతున్నారేంటి? మనము మన, ఆయన ఎవరు పెద్ద ఆయన, ఒక ఆయన రాజకీయ నాయకుడు అంటే వాళ్ళ పేర్లు మనకు వదిలి తెలియదు, మనకెందుకు? ఆయన ఏదో అన్నాడంట, నాకు యేసు ప్రభు అంటే చాలా ఇష్టం, కానీ క్రైస్తవులు అంటే నాకు ఇష్టం లేదు అన్నాడంట ఎవరో ఒక ఆయన. ఇప్పుడు క్రైస్తవులు అంటే ఇష్టపడమని ఎవడు చెప్పాడు ఆయనకి? క్రైస్తవుల్ని చూడమని, క్రైస్తవులు ఫాలో అవ్వమని ఎవడు చెప్పాడు? క్రైస్తవులు నమ్మమంటున్నామా, క్రీస్తుని నమ్మమంటున్నామా? వాళ్ళతో మనకేంటండి? ఇంకొక మాట తెగించి ఒక మాట చెప్తా, వాళ్ళు ఎలా లేరు, వాళ్ళు ఎలా లేరు, వాళ్ళు ఎలా లేరు అంటున్నావు కదా, నీ ఉండి చూపించు. నేను చెప్పింది మీకు అర్థమైందా? వాళ్ళు అలాగా లేరు, వీళ్ళు అలాగే లేరు, వాళ్ళు అలా చేస్తారంటే సరేనా, వాళ్ళు అలాగ లేరు, నీ ఉండి చూపించవయ్యా, నీ ఏంటో నువ్వు చూపించు. వాళ్ళతో నువ్వు పోల్చుకోవడం ఏంటి? స్థిరపడిన తర్వాత దూరమైపోవడం ఏంటి? వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని చూసుకొని నీ విశ్వాస జీవితంలో నువ్వు జారిపోవడం ఏంటి? వాళ్ళతో మనకి ఏం పని అవసరం అసలు? వాళ్ళకి ఏంటి? మనం వాళ్ళని చూసి వచ్చామా? వాళ్ళని చూసి మనం మారామా? ప్రభువుని చూసి మారామా ఏంటి? అంతే. ఆ పక్కనోడు 50 రూపాయలకి అమ్ముతుంటాడు, నువ్వు 40 రూపాయలకి అమ్ము. ఏంటి ముఖం మాడిపోయిందంటే అమ్మ అంత లాసా? నేను చెప్పేది లాస్ అని కాదు, వాళ్ళు చేసిన అక్రమం మనం ఎందుకు చేయాలంటున్నాను నేను. బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన వచ్చి అన్నాడంట, యేసన్న గారు అండి నేను వ్యాపారం ఎత్తేస్తానండి అన్నాడంట. అన్నాడంట, ఏం ఎత్తుకు ఎత్తేస్తావు? దేవుడు నా మనకు అవమానం. బాప్తిసం తీసుకున్న తర్వాత వ్యాపారం కూడా ఎత్తేసాడు, దివాలు ఎత్తేసాడు అంటారు. చత్తిబాకు అట్లంటే కాదండి యేసన్న గారు అండి మీకు తెలియదండి, బాప్తిసం తీసుకున్న తర్వాత వ్యాపారం మనం చేయలేమండి అన్నాడట. ఎందుకని ఏం మాట్లాడుతున్నావు? అవును, మోసం చేయకపోతే వ్యాపారం లేదండి యేసన్న గారు అన్నాడు. తెక్కులాడ పిచ్చోడా, ఎవడు చెప్పాడు నీకు? ఎవడు చెప్పాడా?
వాళ్ళంతా మోసం చేస్తే వ్యాపారం వాళ్ళకి. నువ్వు యథార్థంగా చెయ్యి వ్యాపారం, నిన్ను ఆశీర్వదించకపోతే నన్ను అడుగు. వాడితో నీకెందుకు పోటీ, వాడితో నీకెందుకు ఏమంటారు దాన్ని, మ్యారేజ్ వేసుకోవడం. నిన్ను నీవు నిరూపించుకోవాయా, యథార్థంగా నువ్వు చేసి చూపించవాయా. వాళ్ళు ఎవరో చేస్తున్నారు, వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు అలా చేస్తున్నారు, అలా చేయాలి నాకు కుదరదు. నిన్ను చేయమనింది ఎవడో? అలాగా నువ్వు యథార్థంగా చేయి. కాదండి యేసన్న గారు అండి, అబద్ధాలు చెప్పకపోతే కుదరదండి. ఎందుకు చెప్పకుండా ఉండవాయా? కుదిర్చో. మోసం చేయకుండా వ్యాపారం చేయలేవు, మోసం చేయాల్సిన అవసరంలా, యథార్థంగా చేయి. ఆశ్చర్యం సంగతి చెప్పనా? అంతేనంటావా, ప్రార్థన చేయి అన్నాడంట. సరే ప్రార్థన చేసి పంపిస్తే ఆయన అట్లాంటి వాడు చూడు, పోతూ పోతూ పెయింటర్ దగ్గర బోర్డు రాయించుకుని వెళ్ళాడంట. నేను బాప్తిసం పొందా, యథార్థంగా నేను వ్యాపారం చేస్తా బోర్డు. ఆ కొట్లు తగిలించి పెడితే ఆ ఊరోళ్ళంతా అంట, రే ఆయన మారిపోయాడంట ఇప్పుడు యథార్థంగా అంట వ్యాపారం అని ఎగబడ్డారంట. ఉదయం కొట్టు తీసినప్పటి నుంచి రాత్రి కొట్టు మూసేంత వరకు కిక్కిరిసిపోయారంట జనం. నువ్వు చేసి చప్పట్లు కొట్టడం కాదు, ఆపండి సచ్చు చప్పట్లు అని కొడతారు. మీరు చేసి చూడండి. వచ్చి చెప్తాడంటే యేసన్న గారితో, అన్నా చేతులు గూడు రెక్కలు పడిపోతున్నాయి అన్న పొట్లాలు కట్టలేక. ఎందుకని? యథార్థంగా చేస్తుంటే దేవుడు ఆశీర్వదించాడు.